బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో టాప్ ఫోర్ కంటెస్టెంట్లలో Priyanka Jain ఒకరిగా నిలిచారు. బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ ను మరింత పెంచుకున్న Priyanka Jain తాజాగా ఒక సందర్భంలో పెళ్లి గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. శివకుమార్ అనే వ్యక్తితో Priyanka Jain ప్రేమలో ఉందనే సంగతి తెలిసింది. ఆన్లైన్ లో అభిమానులతో ముచ్చటించిన Priyanka Jain నా పెళ్లి ఎప్పుడనే ప్రశ్నను శివకుమార్ నే అడగాలని ఆమె అన్నారు. శివకుమార్ ఎప్పుడు పెళ్ళంటే అప్పుడు పెళ్లి చేసుకుంటానని Priyanka Jain కామెంట్స్ చేశారు. ప్రస్తుతం శివకుమార్ షూటింగ్లలో బిజీగా ఉన్నారని ఆమె కామెంట్స్ చేశారు. పెళ్లి గురించి తన చేతుల్లో ఏమీ లేదని Priyanka Jain చెప్పిన విషయాలు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. Priyanka Jain త్వరలో స్టార్ మా ఛానల్లోని సీరియల్స్ తో బిజీ అయ్యే అవకాశం అయితే ఉందని సమాచారం అందుతుంది. Priyanka Jain సరిగ్గా దృష్టి పెడితే సినిమాల్లో కూడా సక్సెస్ సాధించే అవకాశాలు అయితే ఉన్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Priyanka Jain నెక్స్ట్ లెవెల్లో కెరియర్ ను ప్లాన్ చేసుకుంటున్నారని ఆమె అభిమానులు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. Priyanka Jain Bigg Boss show ద్వారా ఊహించని స్థాయిలో రెమ్యూనరేషన్ ను అందుకున్నారని తెలుస్తుంది. ఇక పల్లవి ప్రశాంత్ నిజంగానే భూమి బిడ్డ అని Priyanka Jain పేర్కొన్నారు. బిగ్ బాస్ హౌస్ లో గేమ్ పరంగా మాతో మాకే గొడవలు ఉన్నాయని, మళ్ళీ అందరం కలిసిపోతామని Priyanka Jain చెప్పుకొచ్చారు. బిగ్ బాస్ షో చివరి నాలుగు వారాల్లో ప్రశాంత్ తో మంచి అనుబంధం ఏర్పడిందని Priyanka Jain కామెంట్స్ చేశారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.